హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel. ఎట్లూరు friends, అందరు బాగుర్రా? నేనైతే మంచిగున్నా, మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇక ముచ్చట ఏంటంటే ఈరోజు మన vlog వచ్చేది shoppingvlog. Shopping ఏమేం చేసినాం అదంతానైతే నేను ఈ వీడియోలో చూపిస్తా. ఏందాక షాపింగ్ అని చెప్పి ఇంటికాడ చూపిస్తున్నాం అనుకుంటారు కావచ్చు. అయితే మొన్న బోరు కొత్త బోరు వేయించుకున్నామని చెప్పి వీడియో చేసినా కదా, దాని నెక్స్ట్ డే vlog అన్నట్టు. బోర్కి పూజ చేయించినాము కొత్త బోర్కి. మంచిగా జరిగింది పూజనైతే. సో పంతులు వచ్చిండు, మంచిగా జరిగింది. కానీ నాకు వీడియో తీయడానికి ఎవరు లేక అంతా అయిపోయిన తర్వాత కొంచెం వీడియో అట్లా షూట్ చేసిన అన్నట్టు. సో పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మొన్నటిదాకా పుణ్యదానం చేసినాకనే వాటర్ తాగాలని చెప్పినాక బోర్ వేయించినాక అయితే వాటర్ అసలు తాగలేదు. సో ఇంక ఈ రోజు నుంచి అయితే తాగాలి. ఇంకా చూసిరు కదా సామాన్లు ఎక్కడ సామాన్లు అక్కడనే ఉన్నాయి. అసలు vlog షూట్ చేయడానికి కుదరలేదు, తీయడానికి ఎవరు లేక, అందుకోసమే. సో ఇట్లా జరిగింది అన్నట్టు. ఇదైతే ఫ్రైడే రోజు vlog, అంటే ఆగస్టు కంటే ఒక రోజు ముందు vlog అన్నట్టు. మార్నింగ్ టైము వర్షాలు అయితే అసలు తగ్గుతూనే లేవు మా సైడ్ అయితే, రోజు వర్షాలే రోజు వర్షాలే. ఇంకా మా బుడ్డోడు అయితే పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత లేచిండు. మార్నింగ్ 7కే పూజ కంప్లీట్ అయిపోయింది. ఇంక ఇప్పుడైతే షాపింగ్కి వచ్చేసినాము. ఇంకా షాపింగ్ అనగానే ఫస్ట్ మనకు గుర్తుగా వచ్చేది ఏంది, డ్రెస్సెస్, శారీస్ అవే కదా. సో మేము ఏమేమి తీసుకున్నాం అనేది అయితే చెప్తా. ఫస్ట్ అయితే ఢిల్లీ బజార్కి వచ్చినాము. ఢిల్లీ బజార్ అంటే నేను చాలా వీడియోస్లలో మీ అందరికీ చెప్పిన, మా జగిత్యాలనైతే ఆల్మోస్ట్ ఒక 4-5 ఉన్నాయి, ఎక్కువనే ఉన్నాయి అనుకోర్రి. ఏ గల్లీకి పోతే ఆ గల్లీలో ఢిల్లీ బజార్ కంపల్సరీ ఉంటుంది. మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే ఢిల్లీ బజార్ ఒక్క కాడ ఉందంటే పోదుము, 10 రూపాయల సామాను 10 రూపాయల సామాను ఏది కొన్నా అని చెప్పి. కానీ ఇప్పుడు అట్లా కాదు కదా, ఇప్పుడు 10 రూపాయలు అయితే కాదు కానీ ఒకే చోట అన్ని సామాన్లు తీసుకోవచ్చు మనం. సో మనకు ఇంట్లకు కావాల్సినవి, అట్లనే కిచెన్లకు కావాల్సినవి, మనకు కావాల్సినవి ప్రతి ఒక్కటి ఒకే కాడ ఉంటుంది అన్నట్టు. ఇంకా అన్ని చోట్ల తిరుగుడు అవసరం లేదు. నాకైతే కిచెన్ సామాన్ బాగా అంటే బాగా నచ్చినాయి.
మొన్న స్కూల్ స్టార్ట్ అయినప్పుడు వచ్చినాం అన్నట్టు, పిల్లలకు bags, lunch bags, water bottle తీసుకుందామని చెప్పి వచ్చినాము. అట్లనే ఈ ప్లేట్స్ కూడా తీసుకున్న, వీడియోస్ కోసం బాగుంటాయి కదా అని చెప్పేసి. ఒక్క ప్లేట్కి 80 రూపీస్ అన్నట్టు. ఇట్లాంటి చిన్నదేమో 40 రూపీస్.
తీసుకొచ్చిన ఆల్రెడీ, కానీ మా పిల్లలు అయితే దాన్ని ఒక్కటి తీసుకొస్తే నాకు నాకు అని చెప్పేసి ఇద్దరు పొత్తుల దాన్ని ఇరగానే కొట్టేసిర్రు. వీడియోస్కి అయితే కాకుండా వేసేసిర్రు మొత్తానికి. నేను లంచ్ బాక్సులు కూడా ఇక్కడనే తీసుకున్నా, వాటర్ బాటిల్ కూడా స్టీల్ తీసుకున్నా ఇక్కడనే. సో మా అప్పుడే అన్నీ తీసుకున్నా, ఇప్పుడు కొనుక్కోవడానికి ఏం లేవు కానీ నార్మల్గా చూసిపోదామని చెప్పి వచ్చినాము. అంతే ఇంకా ధైర్యం రాదన్నట్టు కొనాలి అంటే గట్లుంటుంది. కానీ ఇక్కడ సామాను చూస్తే నాకేం గుర్తుకొచ్చిందంటే ఆల్మోస్ట్ మీషోలో ఉంటాయి కదా, సో మీషోలో ఉండేటివి అన్నీ ఇక్కడనే ఉంటాయి. నాకు అనిపించింది అప్పుడప్పుడు అబ్బా ఆర్డర్ చేయాలి, అవి రావాలి, వీటి కోసం వెయిట్ చేయాలి కదా, అంతా తిప్పలేందుకు ఇక్కడనే తీసుకుంటే అయిపోద్ది కదా చక్కగా అనిపిస్తుంది, అట్లుంటుంది అన్నట్టు. సో చిన్న చిన్న గ్యాటర్స్, సో ఇంకా క్లిప్స్ చిన్నపిల్లలకి ఇంకా మనకి అన్ని రకాలుగా ఉన్నాయి. మీ సైడ్ ఉన్నాయా ఫ్రెండ్స్? కామెంట్ చేయండి. ఇంకా ముచ్చట ఏంటంటే మనకు అన్నీ కొనుక్కోవాలనిపిస్తుంది చూసినాక, కానీ బడ్జెట్ ఉండాలి కదా, అదన్నట్టు. నేనైతే ఇంకా అన్నీ చూసుకుంటూనే చేరిన. షార్ట్ వీడియోస్లోనైతే మస్తు వీడియోస్లో చేరిన ఢిల్లీ బజార్ గురించి. మన జగిత్యాల్లో ఎవరైనా సరే ఉంటే రండి ఫ్రెండ్స్, మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను చెప్పడం ఏంది అని చెప్తాను, ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటారు కదా అని చెప్పేసి. సో ఇదైతే ఓల్డ్ బస్ స్టాండ్లో, న్యూ బస్ స్టాండ్లో ఉన్నది. ఇంకా ఓల్డ్ బస్ స్టాండ్లోనే ఒక 3-4 ఉన్నాయి అక్కడికక్కడే. అయితే మేము ఆగస్టు రోజే వచ్చినామని చెప్పినా కదా, సో ఆ రోజే వచ్చినాం కాబట్టి ఇక్కడ బ్యాండ్స్ ఇవి దొరికినాయి 15th రోజు. సో జెండా కలరి జెండా, సో ఇది I love my India ప్రతి ఒక్కటి ఉన్నది. సో దానికి సంబంధించింది. ఇక ఇప్పుడైతే ఎట్లాగో ఇక ఆ రోజు అదే రోజు పోయినాం అన్నట్టు, మేము ఆగస్టు రోజే పోయినాం షాపింగ్కి. సో ఈ రోజు అయితే ఎట్లా మిస్ అయింది కానీ జనవరి కన్నా యూజ్ అవుతాయి కదా రిపబ్లిక్ డేకి, అందుకోసమే ఇంకా ఒకటైతే తీసుకున్నాం అన్నట్టు.
ఇండిపెండెన్స్ డే అన్న రిపబ్లిక్ డే అన్న ప్రతి ఒక్కరికి చైల్డ్హుడ్ మెమరీసే గుర్తుకొస్తాయి కదా. ఎన్ని అనుకున్నా కానీ ఆ రోజులు అయితే మళ్ళీ తిరిగి రావు. మేమైతే చిన్నగా ఉన్నప్పుడు మంచిగా పొద్దుగాలనే 4 గంటలకు లేదు, ఎన్నడూ లేవని ఆ రోజు లేచి మేము లేచింది కాక అమ్మల్ని కూడా లేపి వాళ్ళని జుట్లు వేయమని 2 జుట్లు మంచి రుబ్బన్లు వేసుకొని పోదాము. రుబ్బెన్లు బట్టలు ఒకరోజు ముందే తెల్లగా 2-3 సబ్బులు పెట్టి మరీ విండుదాము. ఆ రోజు ఏంది మళ్ళీ స్పెషల్గా ఉండాలి బట్టలు. ముందే మంచి మైదాకు పెట్టుకుందాము, ఎవరు ఎర్రబడ్డామని చూద్దాము. మనైతే గవర్నమెంట్ స్కూల్ అన్నట్టు. ఇంకా ప్రొద్దున 6 గంటలకే పోదుము, నడుచుకుంటూనే పోతాము. ఇంకా పోగానే సోపతి జెండా పట్టుకుందాము, పొట్టిగున్నోళ్ళ ముంగట పొడుగున్నోళ్ళము వెనుక. ఆటలు ఆడము, డ్యాన్సులు చేయడము, ప్రైజులు తీసుకోవడము మస్తుండే. ఇంకా వచ్చేటప్పుడు స్వీట్లు, బూందీ, బిస్కెట్లు, లడ్డూలు ఇవన్నీ దుమ్ము తినుకుంటా అద్దుము. సో
ఇప్పటి పిల్లల్ని చూస్తేనైతే అబ్బా చిన్నప్పుడు మేము కూడా గట్లనే పోయినాం కదా స్కూల్కి అని మంచిగా అన్ని మెమరీస్ గుర్తుకొస్తాయి కదా.
అయినా స్కూల్ డేస్ స్కూల్ డేసే కదా ఫ్రెండ్స్. ఇంకా ప్రతి ఒక్కళ్ళకు మిస్ అయిన ఫీలింగ్ ఉంటూనే ఉంటుంది. దాని గురించి చెప్పుకుంటా పోతే ఈ వీడియో అంతా అయినా సరిపోదు. కానీ ఇంకా ముచ్చట ఏంటంటే కృష్ణాష్టమి గెటప్ కోసం అని చెప్పి మళ్ళీ లేడీస్ ఎంపోరియంకి వచ్చినాం అన్నట్టు. ఆల్రెడీ ఢిల్లీ బజార్లో సామాన్ తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డేనే కృష్ణాష్టమి కదా, సో పిల్లలకు గెటప్స్ వేయించాలి కాబట్టి ఇంకా వాటి కోసం అని చెప్పి ఇక్కడికి వచ్చినాము. గడియారము మన జగిత్యాల్లో మెయిన్
గడియారమే ఫేమస్. సో ఇది చాలామందికి తెలిసే ఉంటుంది. సో టవర్ అంటారు, క్లాకు, అట్లా ఎన్నో విధాలుగా అంటూ ఉంటారు. ఫుల్ ట్రాఫిక్ ఇప్పుడు కాదు కానీ దసరా సీజన్లోనైతే ఫుల్ అంటే ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. అసలు రోడ్ల పైన నడవరాదు అనుకోర్రి. ఇప్పుడు కూడా ఎంత ఫ్రీగా ఉందో. ఇంకా దసరా షాపింగ్ అంటే భయం అవుతుంది.
ఈ కృష్ణ గెటప్స్ కోసం కూడా ఎన్ని షాపులు
షాపులు తిరిగినామో తెలియదు, ఎందుకంటే బడ్జెట్ ఎక్కువ అంటారు కానీ అవి సెట్స్ సరిగ్గా లేవు అన్నట్టు. సో మళ్ళీ ఇంకో ఢిల్లీ బజార్కి వచ్చి చూసినాము, అది సెట్ కాలేదు. మళ్ళీ లేడీస్ ఎంపోరియంకి వచ్చినాము, 4-5 షాపులు తిరిగినాము. సో ఫైనల్గానైతే ఇక్కడికి వచ్చేసినాము. ఇక్కడ ఎందుకో మాకు కొంచెం బెటర్ అనిపించింది. సేమ్ రేటు కానీ అందులో సెట్స్ బాగాలేవు, అందుకోసమే కొంచెం బెటర్ తీసుకుందాం, మనం రేట్ పెట్టనే పెడుతున్నాం, మంచిగా తీసుకుంటే బెటర్ కదా అని. సో అక్కడ జ్యువెలరీ ఎంత బాగుందో కదా నిజంగా. ఆ షాప్ వాళ్ళు ఏమంటారు అంటే తీసుకోరు ఇప్పుడే, కొంచెం అప్పుడు ఇప్పుడు సేమే, కానీ వాళ్ళు ఏమంటారు అంటే కొత్త మోడలు కొత్త స్టాకు అని చెప్పి ఇప్పుడు తక్కువ రేట్ ఇచ్చింది అప్పుడు ఇంకెక్కువ రేటు చెప్తారు. అప్పుడు ఎట్లాగో పండగ కాబట్టి మనం ఎక్కువ పెట్టినా తీసుకుంటాం కదా అని అన్నారు. కానీ మన దగ్గర అంత డబ్బులు లేవు కదా, తీసుకోలేము.
కానీ
వాళ్ళు చెప్పింది కూడా కరెక్టే కదా, మనము పెట్టే ముందు కొనుక్కుంటేనే బెటరు. ఒక 1 మంత్ ముందు షాపింగ్ అయితేనే బెటరు. మనం అదే టైంకి పోయి చేయాలంటే ఇంకా రేట్లు అయితే ఫుల్ రేట్లు ఉంటాయి. ఇంకా ఆ విషయం మీ అందరికీ తెలిసిందే అనుకోర్రి. ఇంకా మళ్ళీ వేరే షాప్కి వచ్చినాము, కృష్ణ గెటప్ కోసం అని చెప్పి ధోతి కావాలి కదా, సో ధోతి కోసం అని వచ్చినాము. ఆ రోజు ఇండిపెండెన్స్ డే కాబట్టి ఎక్కడ చూసినా సరే జెండా కలర్ డ్రెస్సులే ఉన్నాయి. సో జెండా కలర్ డ్రెస్సెస్ మొత్తం కలర్ఫుల్గా ఉన్నాయి షాపులు అన్నీ కూడా, మస్తు అనిపించింది. సో చూసిర్రు కదా, మొత్తం బయట కూడా అంత ట్రాఫిక్ కూడా ఏం కూడా లేదు. పిల్లల డ్రెస్సులు చూస్తేనైతే ఎంత బాగుంటుందో, ఇంకా అందులో మన ఇండియా కలర్ చూస్తే ఇంకా మంచిగా హ్యాపీ ఉంటుంది. సో ప్రౌడ్ ఆఫ్ ఈ ఇండియా అని నేను అనుకుంటున్నా. సో మనందరి ఫీలింగ్ అనుకో ఇండియానే గ్రేట్ అంటే ఎవరి అది వాళ్ళకు గ్రేట్ అనుకోర్రి. అక్కడ నుంచి మళ్ళీ వేరే షాప్కి వచ్చినాం. ఇది ఏంటంటే చిన్నపిల్లల డ్రెస్సులు కానీ మన పెద్దవాళ్ళవి కానీ, పెద్దవాళ్ళవి తక్కువ, సో చిన్నపిల్లలవి ఉంటాయి అన్నట్టు డైలీ యూజీ. సో చిన్న చిన్న షార్ట్స్, టీ షర్ట్స్ అట్లా ఉంటాయి. ఇవి కొంచెం తక్కువ రేటే అని చెప్తారు. మనం తక్కువ రేట్ అని బయట బోర్డు పెట్టగానే లోపలికి ఎంట్రీ అవుతామా కదా, ఫిక్స్డ్ రేట్ 25 రూపీస్ అంటే 5 రూపీస్ కూడా ఇవ్వాల్సిందే, 20 రూపీస్ కూడా తీసుకోరు అన్నట్టు. సో అట్లా ఇక్కడ నాకు ఈ స్కార్ఫ్స్ బాగా నచ్చినాయి, అందులో ఒక్కటైతే తీసుకున్నా. చూపెట్టినా కదా, వాటికైతే 100 రూపీస్ అట స్కార్ఫ్స్కి. ఇంకా మనకు అన్ని డ్రెస్సులకు చున్నీస్ అయితే ఉండవు కదా, స్కార్ఫ్ ఒకటి ఉందనుకో ఏ డ్రెస్ మీదకైనా వేసుకోవచ్చు. నాకేమో చున్నీస్ లేదా అసలు డ్రెస్సెస్ నచ్చాయి. కొంతమందికి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఉంటుంది కదా ఆలోచన. సో నాకు అట్లా ఇష్టం ఉండదు అన్నట్టు. సో అందుకోసమే ఇంకా స్కార్ఫ్ అయితే తీసుకున్నా ఒకటి. సో వైలెట్ కనబడుతుంది కదా, సో ఆ కలర్ నాకు ఇష్టము, సో అందుకోసమే తీసుకున్నా. ఇష్టం అని కాదు కానీ ఎందుకో నచ్చింది. సో ఎట్లుంది ఫ్రెండ్స్ చెప్పుర్రి. ఇంకా మా పిల్లలకు కూడా ఇంకా పనాడు ఇక్కడ దాకా రానే వచ్చినాం కదా అని చెప్పి ఒక 2 టీ షర్ట్స్ అయితే బాగున్నాయి కానీ తీసుకోలేదు. ఓన్లీ ఇవి నెక్కర్స్ తీసుకున్నా అంతే. షార్ట్స్ తీసుకున్నా ఒక 2 తీసుకున్నా.
కానీ నేను ఎప్పుడు తీసుకున్నా ఇక్కడికి వస్తా, అక్కడ ఉంటాయి అన్నట్టు దేనిపైన రేట్స్ ఉంటాయి. సో 60 రూపీస్, 50 రూపీస్, 20 రూపీస్ కూడా ఉంటాయి. చిన్న పిల్లలకైతే 20 రూపీస్, 15 రూపీస్ కూడా ఉంటాయి అన్నట్టు. మంచిగా ఉంటాయి. మనము బయట షాపులల్లో తీసుకుంటే రేట్లు ఎక్కువనే ఉంటాయి. చిన్న ఎక్కడికైనా సరే ఎక్కువ రేట్ పెట్టాల్సి వస్తుంది, 100 రూపీస్ అట్లా. అదే ఇక్కడ అనుకోరి మనము చిన్నపిల్లలకి కాబట్టి అంత రేటు పెట్టాల్సిన అవసరం లేదని నా ఉద్దేశం. అట్లా మిడిల్ క్లాస్ వాళ్ళం అట్లా ఆలోచిస్తాము. ఫైనల్గా అయితే ఇంకో షాపింగ్కి వచ్చినాము, ఎంట్రీ చూపెట్టలే కానీ. సో జగిత్యాలలో కాషన్ షాపింగ్ మాల్ అని ఇది రీసెంట్గా ఈ మధ్యనే ఓపెన్ అయింది, కొత్త shopping mall. So new launch అన్నట్టు. సో దీని లాంచ్ మన అనసూయ గారు చేసిరని అయితే తెలిసింది, యాంకర్ అనసూయ గారు. ఫైనల్గా చూద్దామని చెప్పి వచ్చినాము. కొనే అంత బడ్జెట్ మనది కాదు కానీ చూద్దాం షాప్ ఎట్లుందో, పనాడు ఇక్కడ దాకా రాని వచ్చినాం కదా అని చెప్పేసి చూస్తేనైతే అబ్బా సారీస్ చూస్తేనైతే ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో అసలు. షాప్లో చూస్తే ఇవన్నీ సారీస్ తీసుకుంటే మంచిగా ఉండు అనిపించింది. సో అంత బాగున్నాయి, కొత్త కొత్త ట్రెండింగ్ శారీస్ అన్నీ ఇక్కడనే ఉన్నాయి అనుకోర్రి. నిజంగా ఇప్పుడు షాపింగ్, దసరా షాపింగ్కి వచ్చేవాళ్ళు తీసుకోవాలనుకుంటే తీసుకోర్రి, మన బడ్జెట్ని బట్టి ఏదైనా కానీ. ఇంకా మనము అయితే చూడడానికే వచ్చినాము, కొనే అంత ఉండదు కదా, సో చూసిపోదామని వచ్చినాము షాప్లకైతే. అయితే నాకు రేట్లు అయితే చాలా రేట్లు చెప్పిర్రు, కానీ నాకు ఎందుకో ఈ శారీస్ బాగా నచ్చినాయి. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్ అంటే ఇవే, కలర్ కాంబినేషను. సో చాలామంది బ్లూ అండ్ ఎల్లో, సో అట్లాంటి కలర్స్ ఎక్కువ ఇష్టపడతారు కదా. నాకు ఎందుకో ఈ కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది. అడిగిన రేట్ అడిగితేనైతే సో ఎంతనో చెప్పిర్రు, 1200 ఎంతనో చేంజ్ చెప్పిర్రు, ఐడియా లేదు. ఇంకా మళ్ళీ అది కాదని చెప్పేసి మళ్ళీ వేరే శారీ, ఈ శారీ అయితే నాకు ఇంకా నచ్చింది, తీసుకోవాలి అనుకున్న. తక్కువనే చెప్పిర్రు రేటు, సో 900 ఏమో చెప్పిర్రు. మంచిగా ఉంది కదా, బ్లౌజ్ పీస్ బాగుంది, ఇంకా శారీ కూడా మంచిగా ఉంది. చూస్తే మంచిగా ఉండనియే కట్టుకుంటే మంచి లుక్ ఇస్తాయి, చూస్తే కలర్ బాగాలేనియే కట్టుకుంటే మంచిగా ఉంటాయి. చూస్తే మంచిగా ఉన్నాయి కట్టుకుంటే అంత డల్లు డల్లు ఉంటాయి అన్నట్టు కలర్స్. నాకెందుకో ఇది బాగా నచ్చింది, కానీ తీసుకోలేదు. కానీ నేను మళ్ళీ దసరా షాపింగ్ చేసేవారికి స్టాక్ అయిపోతుంది కావచ్చు. ట్రెండింగ్ అయితే ఇవ్వ అనుకోరి శారీస్. చాలామంది అంటే చాలామంది కట్టుకున్నారు ఈ శారీస్, నేనే మిస్ అనుకోరి. ఫైనల్ అయితే ఇంటికి వచ్చేసిన. ఈ వీడియో ఎందుకు ఇంత లేట్ అయిందంటే సో ఎడిటింగ్ చేయడానికి కొంచెం టైం లేక ఇంత టైం పట్టింది. ఇది ఆగస్టు రోజు వీడియో, ఈ రోజు పెట్టాల్సి వచ్చింది అన్నట్టు. సో ఇంటికి వచ్చేసినాకనైతే నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తా. ఇంకా చాలా వరకు మిస్ అయినాయి వీడియోస్, ఎందుకంటే నేను టాప్స్ తీసుకున్నాను, నేను పోయిందే దానికోసము, కానీ నేను అదే వీడియో తీయలేకపోయినా. టాప్స్ తీసుకోవడానికే వెళ్ళిన నేను, ఎందుకంటే నాకు డైలీ యూజ్కి అట్లా టాప్స్ అసలు లేనే లేవు. నేను జగిత్యాలకి పోయేది లేదు, ఈ పొలం పనుల వల్ల నాకు టైం లేక నేను పోలేను. సో ఈరోజు పనాడ వాటి కోసమే పోయినా, కానీ అక్కడ నేను వీడియో షూట్ చేయలేదు. ఈ టాప్స్ వచ్చేసి 500కి 3 టాప్స్, అంటే ఆఫర్లో తీసుకున్నాను, ఎందుకంటే మనం డైలీ యూజ్కే కదా, డైలీ యూజ్కే కాబట్టి తక్కువ రేట్లో తీసుకున్నాను. 500కి 3 టాప్స్ తీసుకున్నా. ఇప్పుడు నేను చూపించిన కదా ఆరెంజ్ కలరు, బ్లూ కలరు.
సో ఇంకొకటి, సో అవి మూడు 500కి తీసుకున్నా. నేనైతే ఎప్పుడు అంతే ఫ్రెండ్స్, డైలీ యూస్కి తక్కువ తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటా. సో అంతేకాకుండా ఇంకెక్కడికన్నా వెళ్తే కూడా వేసుకోవడానికి నాకు లేవు, అందుకోసమే ఒక రెండు మంచివి తీసుకున్నా. ఎటన్నా చిన్న చిన్న ఫంక్షన్స్కి అట్లా వెళ్తే బాగుంటాయి కదా అని చెప్పేసి ఈ బ్లూ అండ్ పింక్ కలర్ తీసుకున్న. దుప్పట్టా అంటే సెట్ అన్నట్టు, 3 పీస్ సెట్. సో తీసుకున్న pink colour and blue colour. నాకు బ్లూ కలరే బాగా నచ్చింది. సో వీటి కాస్ట్ ఎంత పడి ఉంటుంది అనుకుంటుర్రు మీరు గెస్ చేయరి, చూద్దాం ఎంతమంది గెస్ చేస్తారు అనేది అయితే. సో రెండు టాప్స్ అవి మూడు, ఇవి రెండు 3 పీస్ సెట్స్ అయితే తీసుకున్నా. ఇంక ఈ స్కార్ఫ్ మీకు ఆల్రెడీ వీడియోలో చూపెట్టింది. ఇంకా ఇవి అన్నట్టు నేను తీసుకున్నాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చూపిస్తా. కృష్ణుడి గెటప్ కోసం అని చెప్పి ధోతి తీసుకున్నా అని చెప్పినా కదా, సో మళ్ళీ తీసుకున్నా దీనికి 100 ఎంతనో చెప్పిర్రు. ఓన్లీ గెటప్ కోసమే కాబట్టి తక్కువ రేటే ఉంది.
చాలా వరకు మిస్ అయినా కృష్ణాష్టమి రోజు. సో పిల్లలకి గెటప్స్ వేసి వీడియో తీద్దాము అనుకున్నా, కానీ అస్సలు వీలు కాలేదు. సో వీడియో అయితే నేను ఏం షూట్ చేయలేకపోయినా, 2-3 షార్ట్ వీడియోస్ పెట్టినా మీరు చూసే ఉంటారు. ఈ వీడియో కూడా నేను లేట్గా పోస్ట్ చేయాల్సి వచ్చింది, మీ అందరికీ చెప్పినా కదా. సో ఎడిటింగ్కి కొంచెం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి టైం లేక వీడియో ఇంత లేటు పోస్ట్ చేయాల్సి వచ్చింది. సో ఇవన్నిటిలో ఏది బాగుంది ఫ్రెండ్స్ అంటే తక్కువ రేటే కాదు కానీ నేను 3 పీస్ సెట్ పెట్టినా కదా, సో అవి ఏది బాగుంది చెప్పుర్రి. అట్లనే నేను కాస్ట్ ఎక్కువ పెట్టినా తక్కువ పెట్టినా అనేది కూడా చెప్పుర్రి. ఇంతకీ మీరు అందరూ దసరా షాపింగ్ చేసిర్రా? చేసే ఉంటారులేండి కొంతమంది ముందు జాగ్రత్త కొద్దీ. ఇంకా ముచ్చట ఏంటంటే ఇవి బఠానీలు. ఇవి చిన్నప్పుడు మాకు ఆ బండి పైన అమ్మచ్చేటోళ్ళు అన్నట్టు. సో 2 రూపీస్కి 3 రూపీస్కి అట్లా బఠానీలు, లేకపోతే పాత బుక్స్ ఏమన్నా ఉంటాయి కదా ఇనుపై ఏమన్నా ఇత్తి ఇట్లా పెట్టేటోళ్ళు అన్నట్టు. నేను జగిత్యాల చూసిన ఇవి చూడంగానే నాకు చిన్నప్పటి మెమరీస్ గుర్తుకొస్తే తీసుకున్నా. So taste as it is ఎట్లున్నాయో అట్లనే ఉన్నాయి, అప్పుడు ఎట్లున్నాయి ఇప్పుడు కూడా అట్లనే ఉన్నాయని చెప్తున్నా అంతే. సో కృష్ణుడు గెటప్ అని చెప్పిన కదా, సో ఇదే తీసుకున్నా నేను, వీడియోలో చూపించిందే తీసుకున్నా. ఈ సెట్ బాగుంది కదా, దీనికి 350 ఏమో, 300, 350 అంటే 300కి తీసుకున్నాము. సో బాగుంది కదా. ఇంకా ఫైనల్గానైతే నా షాపింగ్ ఇది అన్నట్టు. ఈ వీడియో మీకు ఎట్లా అనిపించింది ఫ్రెండ్స్? బాగుందా బాగాలేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరి. వీడియోకి అయితే ఒక లైక్ చేసి మర్చిపోకూడదు ఫ్రెండ్స్. మీ లైక్ అనేది నాకు ఎంతో important. Thank you for watching. Bye friends.